Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో ఉన్న కవితను వర్చువల్గా రౌస్ అవెన్యూ కోర్టు న్యాయవాది ముందు తీహార్ జైలు అధికారులు హాజరుపరిచారు. ఈడీ సిబిఐ కేసులో గతంలో కోర్టు విధించిన జ్యుడిషియల్ కస్టడీ ఇవాళతో ముగిసింది కాబట్టి ఆవిడ్ని రౌస్ అవెన్యూ కోర్టు ముందు హాజరుపరిచారు. దీంతో తీహార్ జైల్లో అధికారులు కవితను మరోసారి కోర్టు ముందు హాజరుపరిచారు. న్యాయమూర్తి కవిత జ్యుడిషియల్ కస్టడీని మరో 15 రోజుల పాటు పొడిగించారు. అంటే మరొక దెబ్బ మీద దెబ్బ అనమాట. మూలుగనక మీద తాటిగా పడ్డట్టయింది కవిత పరిస్థితి. దీంతో జూన్ 3 వరకు, అంటే జూన్ 3 వరకు కవిత తీహార్ జైల్లోనే ఉండాల్సి ఉంటుంది. కాగా ఈ నెల 24న బెయిల్ పిటిషన్ విచారణ ఉంది. అయితే లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో ఉన్న కల్వకుంట్ల కవిత ఇవాళ మళ్ళీ విచారణకు హాజరైంది ఆవిడ వేసిన పిటిషన్ తాలూకుగాను. సో ఈడీ సిబిఐ కేసులో గతంలో కోర్టు విధించిన జ్యుడిషియల్ కస్టడీ టైం ఇవాళతో ముగిసిపోయింది. దీంతో తీహార్ జైలు సిబ్బంది మరోసారి కవితను జస్టిస్ కావేరీ జడేజా ముందు ఆవిడని హాజరుపరిచారు. అయితే మార్చి 15న హైదరాబాద్లోని కవిత నివాసంలో సరిగ్గా సోదాల కోసం వచ్చిందని చెప్పి ఈడీ అధికారులు ఆవిడని అరెస్ట్ చేసి అదే రోజు ఢిల్లీకి తరలించారు. మార్చి 16న కవితను ట్రయల్ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. లిక్కర్ స్కామ్ కేసులో కవితను కింగ్ పిన్ గా ఈడీ వాదనలు వినిపించింది. అయితే కవిత నేతృత్వంలోని సౌత్ గ్రూప్ నుంచి 100 కోట్లు ఆప్ కీలక నేతలకు చేరాయని చెప్పి ఇటు ఈడీ ఆరోపిస్తుంది. ఈ సమాచారం రాబట్టేందుకు కస్టడీకి ఇవ్వాలని ఈడీ కోరింది. దీంతో 2 దఫాలుగా మొత్తం 10 రోజులకు కవితని ఈడీ కస్టడీ కోర్టుకు అనుమతించింది. అనంతరం మార్చి 26న కవితకు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. కవిత తీహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉండగానే ఏప్రిల్ 11న కవితను సిబిఐ కోర్టు అరెస్ట్ చేసింది. సో ఆమెను తిరిగి కోర్టులో ప్రొడ్యూస్ చేయగా కోర్టు సిబిఐ కేసులోను జ్యుడిషియల్ కస్టడీ విధించింది. ప్రస్తుతం 2 కేసుల్లో కవిత జ్యుడిషియల్ కస్టడీ ఇవాళతో ముగిసిందని చెప్పని ఇవాళ విచారించగా జూన్ 3 వరకు తీహార్ జైల్లోనే ఉండాలని మళ్లీ ఆదేశించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత పాత్రపై దాఖలు చేసిన సప్లిమెంటరీ ఛార్జ్షీట్ను పరిగణలోకి తీసుకునే అంశంపై కోర్టు విచారణ చేపట్టింది. ఈ నెల 10న కవితతో పాటు మరో 4 నిందితులు పాత్రపై దాదాపు 200 పేజీల ఛార్జ్షీట్ను ఈడీ కోర్టు సమర్పించింది. Prevention of money laundering act కింద సెక్షన్ 45, 44 ప్రకారం ఈ అనుబంధ ఛార్జ్షీట్ డాక్యుమెంట్స్ను ఒక ట్రంక్ పెట్టెలో, అంటే అంత పెద్ద ట్రంక్ పెట్టెలో కోర్టుకు సమర్పించింది. ఎమ్మెల్సీ కవిత ఆప్ గోవా ప్రచారాన్ని ముగ్గురు ఉద్యోగులు అంటే దామోదర్ శర్మ, ప్రిన్స్ కుమార్, ఇంకా Chanpreet Singh, India Ahead news channel మాజీ ఉద్యోగి అరవింద్ సింగ్లను తమ ఛార్జ్ షీట్లో నిందితులుగా పేర్కొంది ఈడీ. టీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత నిర్దోషి అని, ఆమె జైల్లో ఉన్నా కూడా చాలా ధైర్యంగా కనిపించని ఈ మధ్య కలిసిన ఆ పార్టీ నేత బాల్కా సుమన్ ఇంకా ప్రవీణ్ కుమార్లు చెప్పారు. అయితే మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ ఈ ప్రవీణ్ కుమార్ తీహార్ జైల్లో ఆవిడని కలిశారు. కవితని అన్యాయంగా జైల్లో పెట్టారని, రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే కేసులు పెట్టి వేధిస్తున్నారంటూ వాళ్ళు ఫైర్ అయిన సందర్భం మనం గతంలో చూసాం. రాజకీయ దురుద్దేశంతోనే కవితపై కేసు పెట్టారని అన్నారు బీఆర్ఎస్ నేతలు. లాయర్కి నోటీసులు ఇవ్వకుండా సిబిఐ అరెస్ట్ చేసిందంటేనే పరిస్థితులు ఎంత క్రిటికల్గా ఉన్నాయని వాళ్ళు బీజేపీ గవర్నమెంట్ పై ఇటు Congress గవర్నమెంట్ పై రాళ్ళు రువ్వుతున్న పరిస్థితి. రాత్రికి రాత్రే జడ్జిని మార్చినప్పుడు ఎటువంటి దురుద్దేశాలు లేవా అంటూ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. నిజంగా ఇప్పటివరకు కూడా ఇటు KCR కానీ కేటీఆర్ కానీ కవిత విషయంలో చాలా స్మూత్గా హ్యాండిల్ చేస్తున్నారు. ఎందుకంటే కవిత అరెస్ట్ అవుతుందని చెప్పి ముందే చాలా మీడియా సంస్థలు కానీ కొన్ని న్యూస్ ఛానల్స్ కానీ ఆవిడని ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ అవుతుందని చెప్పి చాలా మంది చెప్పారు. అనుకున్నట్టుగా ఆవిడ అరెస్ట్ అయినా సరే ఇటు కేటీఆర్ కానీ KCR కానీ చాలా సానుకూలంగా ఏదో ఇష్యూ అక్కడ ఏం లేనట్టుగా స్పందిస్తున్నారు. నిజంగా 100 కోట్లు అనేది కల్వకుంట్ల ఫ్యామిలీకి చాలా చాలా చిన్న మనీ. కానీ అక్కడ అసలు కవిత నిజంగా అక్కడ ఆరోపణలేనా లేకపోతే నిజంగా ఈవిడ విక్టిమా అక్యూజ్డ్ అన్నది కొద్ది రోజులు తెలియాల్సింది. నిజంగా కవిత అరెస్ట్ కరెక్ట్ అనుకుంటున్నారా లేకపోతే రాంగ్ అనుకుంటున్నారా మీరు? అదేంటనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.